నెల్లూరు నగరమంతా ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. ఉరుములతో కూడిన వర్షం పడింది. దీంతో ఎక్కడికక్కడే జనజీవనం స్తంభించిపోయింది. ఓవైపు ఎక్కడ పిడుగులు పడతాయా అన్న భయంతో ఇళ్లల్లో నుంచి ఎవరూ బయటకు రాలేదు. అసలే ధర లేక దగా పడుతున్న ధాన్యం రైతులకు ఈ వర్షం మరింత ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. వర్షంతో ధర తగ్గి తీవ్రంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వర్షంతో పంట తీవ్రంగా ఆర్థికంగా కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి.